హాయ్, అందరికీ నమస్కారం. దాదాపుగా 30 ఏళ్ల తర్వాత ఒక అద్భుతం జరగబోతోంది. ఆ అద్భుతం వల్ల కుంభరాశి వారికి అదృష్టం పట్టి ఏది పట్టినా అది బంగారమే అవుతుంది వారికి. హోలీ తర్వాత మీనరాశిలో శని అస్తమయం కానుంది. దాదాపుగా 30 ఏళ్ల తర్వాత జరుగుతున్న ఈ మార్పుతో కుంభరాశి వారికి అదృష్టం పట్టి ఆకస్మిక ధనలాభం కలగనున్నది. ఆ పూర్తి వివరాలను ఇప్పుడు ఇక్కడ తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం దాదాపుగా 30 సంవత్సరాల తర్వాత శనిదేవుడు ఇంత పెద్ద స్థితి మార్పును జరుపుకోబోతున్నాడు. మీనరాశిలో శని అస్తమయం జరగడం అనేది ఒక కీలకమైన పరిణామమనే చెప్పాలి. సాధారణంగా శని అస్తమయం ప్రభావం ద్వాదశ రాశులపైన ఉంటుంది. అయితే ఈసారి జరగబోయే ఈ మార్పు వల్ల కుంభరాశి వారికి మాత్రం అదృష్టం సునామీలా పట్టనుంది. ముఖ్యంగా ఉద్యోగం, సంపద, వ్యక్తిగత ప్రగతికి సంబంధించిన కొత్త అవకాశాలు తలుపు తట్టనున్నాయి. ఆ అదృష్టం ఎలా అంటే, కుంభరాశి వారికి శని అస్తమయం సానుకూల ఫలితాలను తీసుకురానుంది. గత కొంతకాలంగా ఆర్థిక ఇబ్బందులలో సతమతమవుతున్న వారికి ఈ సమయంలో ఊరట లభిస్తుంది. ఆర్థిక పరమైన విషయాల్లో ఒత్తిడి తగ్గి ఆకస్మికంగా డబ్బు చేతికి అందే యోగం ఉంది. వ్యాపారస్తులకు ఎప్పటి నుంచో మార్కెట్లో నిలిచిపోయిన బకాయిలు తిరిగి వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా విద్య, మీడియా, సేల్స్ లేదా మార్కెటింగ్ రంగాల్లో పనిచేసే వారికి ఈ సమయం అద్భుతంగా ఉంటుంది. మీ మాట తీరు ఇతరులను ఆకట్టుకుంటుంది. మీ ఆలోచనలు, ప్రణాళికలు 10 మందిని ప్రభావితం చేస్తాయి. సమాజంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. శుభం భూయాత్.